చాలామంది ఈ మధ్య ఫంక్షన్లలో చెప్తూ ఉంటారు, ఈ నెపో కిడ్స్ నెపో కిడ్స్ అని. వాళ్ళు ఎవరు అంటే వాళ్ళ అమ్మ బాబులు కనుక సినిమాల్లో ఉన్నారు అంటే వాళ్ళని నెపో కిడ్స్ అంటారు, వాళ్ళ బంధువులు కానీ ఎవరైనా కానీ. కాకపోతే ఆ దాంతోపాటు కొద్దిగా అదృష్టం కూడా ఉండాలి, నటన కూడా కొంచెం రావాలి. నటన ఉండి ఇంకా డ్యాన్స్ ఉండి అన్నీ ఉన్నాను, అదృష్టం లేకపోయినా సినిమాలు హిట్ కావు. దీనికి ఉదాహరణే అక్కినేని అఖిల్. చూడండి, అఖిల్ పరిస్థితి ఎలా ఉంది అంటే మొట్టమొదటి సినిమా నుంచి మాట్లాడదాం. మొట్టమొదటి సినిమా వచ్చేసి ఏది? సినిమా పేరే అఖిల్. దీనికి డైరెక్టర్ ఎవరు? ఏకంగా వివి వినాయక్. చిన్న డైరెక్టర్ ఏం కాదు, అతిపెద్ద డైరెక్టర్ వివి వినాయక్. ఈ సినిమాకి పెట్టిన పెట్టుబడి యాభై కోట్లు, ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి వాటా ఇరవై కోట్లు వచ్చింది. ఫ్రీ రిలీజ్ బిజినెస్ నలభై ఏడు కోట్లు జరిగింది. అంటే దాదాపు ఇరవై ఏడు కోట్లు డిస్ట్రిబ్యూటర్లకి ఎగ్జిక్యూటర్లకి నష్టం. అంత దారుణంగా పడిపోయింది. అంటే ఇతని మొదటి సినిమాకి యాభై కోట్లు పెట్టుబడి పెట్టడమే చాలా గొప్ప. రెండో సినిమా హలో. ఈ సినిమాకి దర్శకుడు ఎవరు అంటే విక్రమ్ కే కుమార్. ఇతను మంచి దర్శకుడే. ఈ సినిమాలో ఇంకా ఒక విచిత్రం ఏమిటంటే ఈ హలో అనే సినిమాలో జగపతి బాబు కూడా ఉన్నాడు. ఈ సినిమా పరిస్థితి తీసుకుంటే బడ్జెట్ నలభై కోట్లు, ప్రపంచవ్యాప్తంగా వచ్చిన వాటా పంతొమ్మిది కోట్లు. దాదాపుగా ఫ్రీ రిలీజ్ బిజినెస్ ముప్పై రెండు కోట్లు జరిగింది. అంటే ఈ సినిమాకు కూడాను పదమూడు కోట్లు నష్టం. చూడండి, ఇంకా అతను తీసినటువంటి మూడవ సినిమా మిస్టర్ మజ్ను. ఈ సినిమాకి డైరెక్టర్ ఎవరు అంటే ఏకంగా వెంకీ అట్లూరి. ఇక్కడ తీసుకుంటే బడ్జెట్ ముప్పై కోట్లు, ప్రపంచవ్యాప్తంగా వచ్చిన వాటా పన్నెండు కోట్లు, ఫ్రీ రిలీజ్ బిజినెస్ ఇరవై నాలుగు కోట్లు. అంటే సగానికి సగం నష్టం వచ్చేసింది. వాటా వచ్చిండేది పన్నెండు కోట్లే, కానీ ఫ్రీ రిలీజ్ బిజినెస్ జరిగిండేది ఇరవై నాలుగు కోట్లు. అంటే డిస్ట్రిబ్యూటర్లకి ఎగ్జిక్యూటర్లకి పన్నెండు కోట్లు నష్టం ఏకంగా. ఇంకా ఇతని నాలుగో సినిమా మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్. దీనికి మన బొమ్మరిల్లు భాస్కర్ డైరెక్టర్. ఈ సినిమా కనుక తీసుకుంటే ప్రపంచవ్యాప్తంగా వచ్చిన వాటా ఇరవై నాలుగు కోట్లు, బడ్జెట్ ఇరవై ఐదు కోట్లు. కాకపోతే ఫ్రీ రిలీజ్ బిజినెస్ జరిగిండేది ఇరవై కోట్లు. అంటే ఒక నాలుగు కోట్లు మాత్రం లాభం అనేది చూశారు.
ఇంకా ఆ తర్వాత తీసినటువంటి సినిమా ఏజెంట్. ఈ ఏజెంట్ సినిమా గురించి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మేలు. ఎందుకంటే డైరెక్టర్ ఏకంగా సురేందర్ రెడ్డి, బడ్జెట్ ఏకంగా అరవై ఐదు కోట్లు. దీనికి వచ్చినటువంటి కలెక్షన్లు ఎంత అంటే ప్రపంచవ్యాప్తంగా వాటా ఆరు కోట్ల తొంభై లక్షల రూపాయలు. అరవై ఐదు కోట్ల బడ్జెట్ ఎక్కడ, ఆరు కోట్ల తొంభై లక్షల రూపాయలు ఎక్కడ? ఇదంతా పోతే ప్రీ రిలీజ్ బిజినెస్ ముప్పై ఆరు కోట్ల యాభై లక్షలు జరిగింది. వచ్చిండేది ఆరు కోట్ల తొంభై లక్షలు. మీరు అనుకోవచ్చు ప్రీ రిలీజ్ బిజినెస్కి బడ్జెట్కి తేడా ఉంది కదా అని. ఇంకా ఓటీటీ, శాటిలైట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిలో మనం చేసుకుందాంలే అనే ఒక ఆలోచనతో ఉంటారు. ఇక్కడ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేటువంటి సినిమా మన అఖిల్ది, అది గనక ఫ్లాప్ అయింది అనుకోండి, లెనిన్ సినిమా గనక ఫ్లాప్ అయింది అంటే సినిమాల్లో నుంచి ఇంకా బయటికి వెళ్ళిపోదాము అనుకుంటున్నాడంట. కాకపోతే నాగార్జున గారు ఈ సినిమా చూడు, లాస్ట్ సినిమా, ఇంక పోరాడు, ఇది ఇంక పోతే పోదులే అని కొద్దిగా ధైర్యం చెప్పి ఆపాడు అనే వార్తలు వస్తున్నాయి. మొత్తానికి బ్యాడ్ లక్ అంటే ఇతందే కదా. ఫేస్ అయితే మన తెలుగులో ఇంచుమించు మన ప్రభాస్ తర్వాత అంత అందంగా ఉండేది ఎవరు అంటే అఖిలే. చాలా అందంగా ఉంటాడు, డ్యాన్సు బాగానే చేస్తాడు, ఫైట్లు బాగానే చేస్తాడు. అయినా కూడాను ఎందుకో ఇతనికి అదృష్టం కలిసి రాలేదు. నేను ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే ఈ మధ్య కాలంలోనే విజయ్ దేవరకొండ మా అమ్మ బాబులు ఎవరు సినిమా ఫీల్డ్లో లేరు ఇలాంటి డైలాగులు పేల్చాడు. అది తప్పది. అమ్మ బాబులు సినిమా ఫీల్డ్లో ఉన్నంత మాత్రాన ఏం పెద్ద హీరోలు అయిపోరు. దానికి ఉదాహరణ అఖిలే. కోటా శ్రీనివాసరావు ఒక మాట చెప్పాడు, గుమ్మడికాయంత టాలెంట్ నీ దగ్గరున్నా ఒక చిన్న నిమ్మకాయంతన్నా అదృష్టం కూడా ఉండాలి అని. అది నిజం అనేది అఖిల్ విషయంలోనే బయటపడింది. ప్రతి సినిమాకి మంచి మంచి డైరెక్టర్లు. ఇప్పుడు డైరెక్టర్ వినాయక్ అంటే ఏం సామాన్యుడా? ఆది మన జూనియర్ ఎన్టీఆర్తో, మన చిరంజీవితో వచ్చే తలకి ఠాగూర్, ఇటువంటి ఇంకా మళ్ళీ మన జూనియర్ ఎన్టీఆర్తో వచ్చే తలకి అదుర్సు, ఇటువంటి సూపర్ డూపర్ హిట్ ఇచ్చిండేవాడు. మామూలు డైరెక్టర్ అయితే కాదు, అయినా వర్కౌట్ కాల. అఖిల్ అనే మొదటి సినిమాకి యాభై కోట్లు పెట్టుబడి పెట్టారు, అయినా వర్కౌట్ కాలే. అసలు ఫస్ట్ సినిమాకి యాభై కోట్లు అనేది చాలా అంటే చాలా గొప్ప విషయం, మామూలు విషయం అయితే కాదు అది. ఫస్ట్ సినిమాకి యాభై కోట్లు అనేది.
అది పోయింది. ఇంకా అదేవిధంగా మనం తీసుకుంటే సురేందర్ రెడ్డి, ఈయన మంచి డైరెక్టరే. మీకు ఈయన గురించి చెప్పాలి అంటే కిక్ అనే సినిమా ఈయన తీసిందే. ఇంకా అదేవిధంగా ధృవ సినిమా ఈయన తీసిందే. అదేవిధంగా సైరా నరసింహారెడ్డి ఈయన తీసిందే. ఇలా ఈయన మంచి డైరెక్టరే, అయినా హిట్ కొట్టలేకపోయాడు. ఇంకా బొమ్మరిల్లు భాస్కర్, ఇంకా ఆయన పేరులోనే ఉంది బొమ్మరిల్లు అనే సినిమా పెద్ద హిట్ అయింది కాబట్టి ఆ పేరు వేసుకున్నాడు. ఆయన హిట్ కొట్టలేకపోయాడు. ఇంకా వెంకీ అట్లూరి, ఆయన మంచి డైరెక్టరే, ఆయన హిట్ కొట్టలేకపోయాడు. ఇప్పుడు ఈ నెక్స్ట్ సినిమా కనుక ఫ్లాప్ అయింది అంటే సినీ ఫీల్డ్లో నుంచి దూరంగా వెళ్ళిపోతాడు. ఒకానొకప్పుడు అతి పెద్ద డైరెక్టర్ దాసరి నారాయణరావు గారు చాలా బాధపడ్డాడంట ఒక విషయంలో. నా కొడుకును నేను హీరోని చేసుకోలేకపోతున్నాను, ఎంతోమందికి మంచి హిట్లు ఇచ్చాను అని. ఇంకా దాసరి నారాయణరావు హిట్ తినటువంటి హిట్ల గురించి మనం మాట్లాడాలి అంటే ఒక రెండు మూడు చెప్పుకోవాలి. అదేదో ప్రేమాభిషేకం అద్భుతమైన సినిమా, బొబ్బిలి పులి, సర్దార్ పాపారాయుడు, ఇటువంటి సినిమాలు తీశాడు. ఒసే రాములమ్మ, ఆ మామగారు, ఇటువంటివన్నీ ఉన్నాయి ఆయనవి. అయినా ఆయన కొడుకు అయితే హిట్ కాలేదు. ఆయన ఎప్పుడో చెప్పాడనమాట, అదృష్టం కూడా ఉండాలి. ఇప్పుడు ఆ పరిస్థితి అక్కినేని అఖిల్కి వచ్చింది. వాళ్ళకు డబ్బులు వందల కోట్లు ఉన్నాయి, కానీ హిట్ దక్కడం లేదు. ఎవరైనా కానీ అదేదో అంటారే, సినీ ఫీల్డ్లో వాళ్ళ అమ్మా నాయన ఉంటేనే హిట్లు కొడతారు అంటే అబద్ధం అది. ఉదాహరణకి జూనియర్ ఎన్టీఆర్ని తీసుకుందాం. డ్యాన్సు, ఫైట్లు, మళ్ళీ ఏదది సినిమాకు తగ్గట్టుగా బాడీ చేంజ్, ఏ సినిమాకి ఎలా కావాలో అలా బాడీ పెంచుతాడు, తగ్గిస్తాడు, అంత కష్టపడతాడు. రామ్ చరణ్ అంతే, అల్లు అర్జున్ అంతే. అందుకే వాళ్ళు స్టార్లు అయ్యారు. కానీ ఏదో నెపో కిడ్స్ అనేది అయితే నేను నమ్మను మిత్రులారా. మీ అభిప్రాయం ఏమిటి?